ఢిల్లీ మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఫేజ్ 5A కింద 13 కొత్త స్టేషన్స్ కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఢిల్లీలో వేగవంతమైన రవాణా నెట్వర్క్ ను విస్తరించే లక్ష్యంతో ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టును 12,000 కోట్ల వ్యయంతో మూడేళ్లలోపు పూర్తి చేయాలని నిర్ణయించారు. 3 కొత్త స్టేషన్స్ ను కలుపుతూ 16 కిలోమీటర్ల మేరకు ఈ విస్తరణ పనులు చేపడతారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ మెట్రో ఫేజ్ 5A విస్తరణకు 12,015 కోట్లు కేటాయించారు. దీంతో రాబోయే మూడేళ్లలో ఈ ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ 400 కిలోమీటర్ల మార్క్ ని చేరనుంది. 16 కిలోమీటర్ల మేర 3 నూతన కారిడార్లని ఢిల్లీ మెట్రో కార్పొరేషన్ నిర్మిస్తుందని కేబినెట్ సమావేశం తర్వాత కేంద్ర మంత్రి Ashwini Vaishnaw మీడియాకు తెలిపారు. ఈ ప్రాజెక్టుతో 33,000 టన్నుల కర్బన్ ఉద్గారాల్ని తగ్గించవచ్చని కేంద్రం అంచనా వేస్తోంది. రాబోయే మూడేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఢిల్లీ మెట్రో ప్రపంచంలోనే అతిపెద్ద అర్బన్ రైల్ నెట్వర్క్ గా నిలుస్తోంది. మెట్రో ఫేజ్ 5A విస్తరణకు అయ్యే నిధుల్ని కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం భరించనున్నాయి. దీనికి అంతర్జాతీయ ఆర్థిక సంస్థల సహకారం కూడా ఉంటుంది. 13 కొత్త స్టేషన్లు అందుబాటులోకి రావడం వల్ల ప్రతిరోజు అదనంగా సుమారు 2.5 లక్షల మంది ప్రయాణికులు మెట్రోని ఆశ్రయిస్తారని అంచనా. కేవలం రవాణా సౌకర్యమే కాకుండా నిర్మాణ సమయంలో ఈ ప్రాజెక్టుతో వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి.